వస్త్రం దయచేయండి, ఉండటానికి నివాసం దయచేయండి అని అక్కడ అడిగి, తినుటకు ఆహారము, ధరించుటకు వస్త్రము నీవు నాకు దయచేసిన యెడల నువ్వు నాకు దేవుడివై ఉంటావు.
నీవు నా దేవుడవై ఉండు.
చాలాసార్లు మనం చెప్తాం, దేవుడికి నిర్వచనాలు మనం చెప్తాం, ఇలా చేస్తే నువ్వు దేవుడివి, ఇలా చేయకపోతే నువ్వు దేవుడు కాదు అన్నా. మనం దేవుడిని దేవుడు అన్నా అనకపోయినా దేవుడు ఎప్పుడు దేవుడే, దేవుడు ఎప్పుడు దేవుడే. దేవుడికి మనం నిర్వచనం ఏమి చెప్పక్కర్లేదు. దేవుడు ఆయన దేవుడు, ఆయనకు ఉండాల్సిన సర్వలక్షణాలు, ఆయనకు ఉండాల్సిన సమస్తమైన క్యారెక్టర్స్ అన్నీ దేవునికి ఉన్నాయి. ఆయన పరిశుద్ధుడు, ఆయన సర్వాంతర్యామి, సర్వాధికారం కలిగిన దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు, సర్వములో ఉన్న దేవుడు. ఆయనకి ప్రతి విషయమైన దేవునికి ఉన్న గుణలక్షణాలు దేవునికి ఉన్నాయి. మనల్ని బట్టి నువ్వు మాకు దేవుడివి అని నిరూపించుకోవాల్సిన అవసరం దేవునికి లేదు. ఎవరైనా పిల్లలు తల్లిదండ్రుల దగ్గర పిల్లలు వచ్చి నువ్వు మాకు మా అమ్మవేనా మా నాన్నవేనా అని ఎవరైనా అడుగుతారా? ఎవరు అడగ. అలా దేవుణ్ణి ఎవరు కూడా నువ్వు దేవుడు అయితే అని అడగక్కర్ల. చాలాసార్లు నువ్వు దేవుడు అయితే చెయ్యి చూద్దాం అంటారు. దేవుణ్ణి దేవుడు అయితే అని ఏమి అడగక్కర్లా. దేవుడు దేవుడే. మనం దేవుడని ఒప్పుకున్నా దేవుడే, దేవుడని ఒప్పుకోకపోయినా అసలు దేవుడు దేవుడే. దేవుడు ఏం చేస్తున్నారంటే ఇక్కడ యాకోబు అంటున్నాడు, నాకు వెళ్తున్న మార్గాల్లో కాపుదల చాలు, తింటాకు తిండుంటే చాలు, ధరించుకోటాకు వస్త్రం ఉంటే చాలు, ఇవి ఉంటే చాలు, నువ్వు నాకు దేవుడు అంటున్నాడు. తింటాకి తిండున్న మాత్రం అన్నంత మాత్రాన, ధరించుకోటాకు వస్త్రం ఇచ్చినంత మాత్రాన, మార్గాల్లో కాపాడినంత మాత్రాన ఈ జీవిత ప్రయాణం సరిపోతుందా అంటే చాలు. ఈ జీవిత ప్రయాణం సాగటానికి దేవుడు ఇంకా అనేకమైన అవకాశాలు మనకి ఇచ్చాడు. ఎందుకంటే దేవుడు ఏ దేవుడైతే మనల్ని పిలిచాడో, ఏ దేవుడైతే మనల్ని చూశాడో, ఏ దేవుడైతే మనతో వాగ్దానం చేశాడో, హల్లెలూయా, దేవుని నామానికి మహిమ కలుగును గాక. యాకోబు అంటున్నాడు, ప్రభువా నువ్వు ఇది దయచేస్తే నాకు దేవుడివి అంటున్నాడు. తర్వాత ఆ మాట అన్న తర్వాత యాకోబు తన మామయ్యన లాబానింటికి వెళతాడు. లాబానింటికి వెళ్ళినప్పుడు మొదట్లో లాబాను అసలు ఎన్నో సంవత్సరాల తర్వాత రిబ్కా తన పుట్టింటికి అత్తగారింటికి వెళ్ళిపోయిన తర్వాత మొట్టమొదటిసారిగా రిబ్కా యొక్క కుమారుణ్ణి చూస్తున్నప్పుడు లాబాను యొక్క సంతోషం ఎంత ఉందో, తన మేనల్లుడు తిరిగి తన ఇంటికి వచ్చినప్పుడు లాబాను చాలా సంతోషంగా ఉండి చాలా ఆహ్వానించేటప్పుడు అక్కడ చాలా సంతోషంగా ఆహ్వానిస్తాడు. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, యాకోబు తన జీవిత ప్రయాణంలో ఎన్నో పరిస్థితులను చూడగలిగాడు. తన జీవిత ప్రయాణంలో ఎన్నో పరిస్థితులు గుండా వెళ్ళాడు. అవి మనకి దృష్టాంతంగా ఉన్నవి కాబట్టి మనం కూడా ఎన్నో పరిస్థితులు గుండా వెళతాం. కొన్నిసార్లు దేవుణ్ణి దేవుడితో చేసిన నిబంధనని కూడా పక్కన పెట్టేసి జీవిత ప్రయాణంలో కొంత దూరం వెళ్ళిపోయిన తర్వాత అనిపిస్తుంది, అయ్యో నేను జీవితకాలం అంతా వృధాగా ప్రయాసపడ్డా, నేను సరైనగా దేవుని కొరకు జీవించలేకపోయా, సరిగ్గా నడవలేకపోయాను, సరిగ్గా బ్రతకలేకపోయాను అని కొన్ని సంవత్సరాల తర్వాత మనసులో ఆ యొక్క బాధ అనేది కలుగుద్ది. యాకోబు జీవితంలో తను ఎదుర్కొన్న ప్రతి ఒక్క క్యారెక్టర్ కూడా, తను ఎదుర్కొన్న వాళ్ళ జీవితాల్లో ఎన్నో పోరాటాలు యాకోబు ఎదుర్కొన్నాడు. యాకోబు వెళుతున్న మార్గాల్లో యాకోబు ఎన్నో అపాయాలు ఎదుర్కొన్నాడు. కానీ దేవుడు ఏదైతే నిబంధన చేశారో అది నిబంధన నెరవేర్చారు. ఆయన మార్పు లేని దేవుడు, ఆయన మార్పు లేని దేవుడు, ఆయన మార్పు లేని దేవుడు కాబట్టే యాకోబుకి దేవుడు ప్రతిసారి జ్ఞాపకం చేస్తున్నారు, నువ్వు ఏ మనుషులైతే నమ్ముతున్నావో, ఏ మనుషులైతే నీకు సర్వస్వం అనుకుంటున్నావో, ఏ మనుషులైతే వాళ్ళు లేకపోతే నేను బ్రతకలేను అనుకుంటున్నావో వాళ్ళు మారిపోవచ్చు అని యాకోబుకి దేవుడు తెలియజేస్తా వచ్చారు. ఎలా తెలియజేస్తా వచ్చారు అనేది చూస్తే యాకోబు ఈ అధ్యాయాల ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మొట్టమొదటిగా యాకోబులో ఒక నిశ్చయత వచ్చింది. పరిస్థితులను చూసినప్పుడు మన హృదయంలో కూడా ఒక నిశ్చయత రావాలి. ఆ పరిస్థితులు మనతో ఎక్కువగా మాట్లాడేది మన పరిస్థితులే మనతో ఎక్కువగా మాట్లాడతాయి. మన యొక్క దేవుడు అనేకమైన విషయాల ద్వారా మనతో మాట్లాడతారు. మన చుట్టూ ఉన్న పరిస్థితుల ద్వారా, మనుషుల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటారు. యాకోబుకి తన పరిస్థితులు, తన చుట్టూ ఉన్న మనుషులు మాట్లాడుతూ ఉన్నప్పుడు ఒక నిశ్చయత వచ్చింది. యాకోబు ఎక్కడెక్కడ ఆ యొక్క మామ ఎన్ని విషయాల్లో మారిపోయాడంటే చూస్తే 7 విషయాల్లో చూస్తే యాకోబు యొక్క మామ తను అది వరకు ఉన్నట్టు లేదు అని 31వ అధ్యాయంలో చూస్తే 31వ అధ్యాయం 5వ వచనంలో చూడండి.
నీ తండ్రి కటాక్షము నిన్న మొన్న నా మీద ఉండినట్లు ఇప్పుడు నా మీద నుండలేదని నాకు కనబడుచున్నది.
చాలు. నీ తండ్రి కటాక్షము నిన్న మొన్న ఉన్నట్లు ఈరోజు నా మీద లేదు. తన భార్యలతో మాట్లాడుతున్న మాట. నీ తండ్రి మొన్న వచ్చినప్పుడు ఎలా ఆహ్వానించాడంటే ఒక్కసారి చూడండి, 29వ అధ్యాయం 13వ వచనం చూడండి.
లాబాను తన సహోదరి కుమారుడైన యాకోబు సమాచారము వినినప్పుడు అతనిని ఎదుర్కొనుటకు పరిగెత్తుకొని వచ్చి అతని కౌగిలించి ముద్దు పెట్టుకొని తన ఇంటికి తోడుకొని పోయెను.
చాలు. అక్కడ యాకోబు ఎప్పుడైతే కనబడ్డాడో మామకు సంతోషం ఆగలేదు. వెంటనే యాకోబును చూసినప్పుడు ఏం చేస్తున్నాడంటే, ఆ సమాచారం విన్నప్పుడు ఎదుర్కొండక పరిగెత్తుకొచ్చి కౌగలించుకుని ముద్దు పెట్టుకుని, పరిగెత్తుకొచ్చుకుని కౌగలించి ముద్దు పెట్టుకుని తన ఇంటికి తీసుకెళ్ళాడు. ఎంతో ఆహ్వానించి సాదరంగా ఆహ్వానించాడు. అంటే ఆహ్వానించడంలో ఏం చేశాడంటే, అంటే యాకోబు ఎప్పుడైతే ఆ యొక్క తండ్రి ఇంటి నుంచి వచ్చినప్పుడు, ఇక్కడ ఈ రోజు చెప్పబోయే మాట, తండ్రి ఇంటి నుండి యాకోబు ఆ యొక్క లాబాను దగ్గరికి వచ్చినప్పుడు మొట్టమొదట్లో లాబాను ఎలా ఉన్నాడు, పరిస్థితులను బట్టి లాబాను ఎలా మారిపోయాడు. ఇక్కడ 5వ వచనంలో అంటున్నాడు, నీ తండ్రి కటాక్షము నిన్న మొన్న ఉన్నట్లు నా మీద లేదు, ఇప్పుడైతే నా తండ్రి యొక్క దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. మనుషుల్లో కటాక్షంలో మార్పు ఉంటుంది. అన్నీ ఉన్నప్పుడు ఒక రకంగా దయ చూపించవచ్చు, అన్నీ లేనప్పుడు ఒక రకంగా ఉండొచ్చు. మనుషుల కటాక్షం మారిపోవచ్చు, దేవుని యొక్క కటాక్షంలో మాత్రం మార్పు లేదు. ఆయన కటాక్షింపక మానినా అని సెలవిచ్చిన రీతిగా, ఆయన వాత్సల్యత చూపకుండా మానినా అని సెలవిచ్చిన రీతిగా మనుషుల కటాక్షం మారిపోవచ్చు, కానీ దేవుడు కటాక్షింపక మానే దేవుడు కాదు. మనుషుల యొక్క ప్రేమలో మార్పు రావచ్చు. మనుషుల ప్రేమ మొదట్లో ఒక రకంగా ఉండొచ్చు. ఇదే యాకోబు, ఇదే లాబాను అంటున్నాడు యాకోబుని మోసగాడని, మోసం చేశాడని. అక్కడ 31వ వచనంలో 31:1 చూస్తే లాబాను కుమారులు ఏమంటున్నారు చూడండి, మన తండ్రికి కలిగింది 31:1 ఆదికాండం, లాబాను కుమారులు మన తండ్రికి కలిగింది యావత్తును యాకోబు తీసుకుని మన తండ్రికి కలిగిన దాని వలన ఈ యావదాస్తి సంపాదించుకున్నని చెప్పుకున్న మాటలు యాకోబు విన్ను. ఇప్పుడు లాబాను పిల్లలు అనుకుంటున్నారంట, అసలు మన తండ్రి వల్లే పోషించబడుతున్నాడు, తండ్రి వల్లే నడిపించబడుతున్నాడు అని. అసలు యాకోబు గురించి లాబాను వెళ్ళి శకునం చూసినప్పుడు తెలుసుకున్నది ఏంటంటే, నిన్ను ఆశీర్వదిస్తున్నది ఎవరి వల్ల అంటే యాకోబు వల్లే నిన్ను ఆశీర్వదిస్తాను. నువ్వు అడుగు పెట్టిన ప్రతి స్థలం ఆశీర్వాదకరంగా ఉందంటే యాకోబు మూలంగా నీకు ఆశీర్వాదం. ఇప్పుడు యాకోబు మూలంగా లాబాను లాభపడ్డాడా, లాబాను మూలంగా యాకోబు లాభపడ్డాడా అంటే లాబాను మూలంగా యాకోబు లాభపడలేదు, కానీ యాకోబు మూలంగానే లాబాను లాభపడ్డాడు. అప్పుడేమన్నాడంటే, నా ఎముకలో ఎముక, నా మాంసము, అక్కడ నా ఎముక నా మాంసం అయి ఉన్నావని అతన్ని రాగానే పిలిచినప్పుడు చాలా అద్భుతంగా మాటలు కూడా ఎంత చక్కగా మాట్లాడతాడో 29లో కూడా 14, 15 వచనాల్లో కూడా చూస్తే
అప్పుడు లాబాను, నిజముగా నీవు నా ఎముకయు నా మాంసమునై ఉన్నావనెను.
చాలు. ఏమంటున్నారు లాబాను ఏమంటున్నాడు? నా ఎముక నా మాంసం అంటున్నాడు. పరుగెత్తుకుంటున్నాడు, కౌగులించుకుంటున్నాడు, వాటేసుకుని ముద్దు పెట్టుకుని మేనల్లుడిని తీసుకెళ్తున్నాడు. మొదట్లో ప్రేమ ఎట్లా ఉందంటే చాలా ఉంది. మనుషుల ప్రేమలు ఎలా ఉంటాయి అంటే మొదట్లో చాలా అసలు వీళ్ళని విడదీయలేము ఎవరు అన్నట్టుగా ఉంటుంది. అసలు డబ్బు ఉన్నప్పుడు చూపించే ప్రేమ, ఆరోగ్యం ఉన్నప్పుడు చూపించే ప్రేమ, అన్నీ ఉన్నప్పుడు చూపించే ప్రేమ, బలం ఉన్నప్పుడు చూపించే ప్రేమ, ఈ లోకంలో ఆ ప్రేమలు ఉండొచ్చు. కానీ మన జీవితాల్లో ఏది కోల్పోయినా మనల్ని ప్రేమిస్తానన్న దేవుడు కడమట్టుకు కూడా ప్రేమించగలిగిన దేవుడు ఎవరైనా ఉన్నారంటే ఆయనే. మన మనుషుల ప్రేమల్లో మార్పు రావచ్చు, మనుషుల కటాక్షంలో మార్పు రావచ్చు, మనుషుల ముఖాలలో మార్పు రావచ్చు. అందుకే అతడు 2వ వచనంలో కూడా 31వ అధ్యాయం 2వ వచనంలో లాబాను అంటున్నాడు, అతడు లాబాను ముఖం చూచినప్పుడు అది నిన్న మొన్న ఉండినట్లు.
అతని
నిన్న మొన్ననేమో ఎలిగిపోతా ఉంది, ఈ రోజేమో అసలు ఏ యాకోబు అయితే ప్రయాసపడ్డాడో, ఏ యాకోబు 7 సంవత్సరాలు రాహేలు కోసం 7 సంవత్సరాలు, తర్వాత లేయా వచ్చిన తర్వాత మళ్ళీ 7 సంవత్సరాలు రాహేలు కోసం ప్రయాసపడి అక్కడికి 14 సంవత్సరాలు అయిపోయింది. తన మందను కాచడానికి ఇంకో 6 సంవత్సరాలు, 20 సంవత్సరాలు ప్రయాసపడి జీవితంలో ఒక 20 సంవత్సరాలు ప్రయాస ప్రయాస ప్రయాస, ఎంత ప్రయాసపడుతూ అయిపోయాడంటే తన జీవితమే ప్రయాస అయిపోయింది. ఈరోజు సాయంకాలం రాత్రి కాలంలో వింటున్న వాళ్ళు మన జీవితంలో చాలా కాలం ప్రయాసపడి ప్రయాసపడి ప్రయాసపడిపోయిన తర్వాత దేవుని యొక్క వాక్కు వచ్చినప్పుడు ఆ వాక్కుకి ఈ జీవిత కాలం మట్టుకు ప్రయాసపడటం దేవుడి చిత్తం కాదు. మనుషులెల్లరూ కూడా సూర్యుని కింద పడే ప్రయాస ఒక రోజు వ్యర్థమైపోతుంది. ఒకరోజు మనం బలం ఉన్నప్పుడు ప్రయాసపడవచ్చు, ధనం ఉన్నప్పుడు ప్రయాసపడవచ్చు, వాటి కోసం వీటి కోసం పరుగులెత్తొచ్చు. కానీ ఇవన్నీ కూడా మారిపోయాయి. మారిపోయే లోకంలో మనం ఉన్నాం. మనుషులు కూడా మారిపోతారు, వాళ్ళ ముఖ రూపాలు మారిపోతాయి, వారి మాటలు మారిపోతాయి, వాళ్ళ కటాక్షం మారిపోద్ది, వాళ్ళ చూపులు మారిపోద్ది, వాళ్ళు ఆహ్వానించే విధానం మారిపోద్ది. అన్నీ ఉన్నప్పుడు ఒక రకంగా ఆహ్వానిస్తారు, అన్నీ లేనప్పుడు మరొక రకంగా ఆహ్వానిస్తారు. అన్నీ ఉన్నప్పుడు ఒక రకమైన ప్రేమను చూపిస్తారు, అన్నీ లేనప్పుడు ఏమీ లేనప్పుడు మరొక రకమైన ప్రేమను చూపిస్తారు. అదే మనుషులు ఎముక అంటారు, మాంసం అంటారు, అదే మనుషులు మోసగాడు అంటారు, చీటింగ్ చేసావు నువ్వు పోరా నా దగ్గర నుంచి అంటారు. అంటే మనుషులు ఒకే మనిషి రెండు మాట్లాడింది లాభాన్ని, అప్పుడు ఒక లాభాన్ని, ఇంకో సెకండ్ ఎంట్రీలో ఇంకో లాభాన్ని రాలా, రెండు ఎంట్రీల్లో కూడా ఒక లాభాన్ని. ఒక మనిషి ఏంటంటే తను సాటిస్ఫై చేసినప్పుడల్లా మనిషి చాలా ఆనందంగా ఫీల్ అయిపోతాడు. కానీ ఎప్పుడు లైఫ్లో ఎవరిని లైఫ్ లాంగ్ సాటిస్ఫై చేయాలంటే ఎవరి వల్ల కాదు. మనం ఎవరిని సాటిస్ఫై చేయలేం, లైఫ్ లాంగ్ ఎవరిని సాటిస్ఫై చేయలేం. కానీ దేవుడు మాత్రం మనం ఏది చేసినా సంతృప్తిగా దేవుడు నాకు చిన్న పిల్లలు చూడండి, ఒక గ్లాసు నీళ్లు పట్టుకున్నా సరే తల్లి పాపను బింది మోస్తున్నప్పుడు బిందికి చెయ్యానిచ్చినా సరే తల్లి ఏమంటుంది, అమ్మో భలే మోసేసావు, నువ్వు లేపావు కాబట్టి ఈ బింది లేసింది అంటది. అక్కడ ఆ యొక్క సపోర్ట్ ఏమి లేదు. కానీ తల్లికి ఏంటంటే అసలు క్రెడిట్ అంటా ఎవరికి ఇవ్వాలంటే ఈ బిడ్డ వల్లనే నేను ఇది లేపగలిగాను అన్నట్లుగా దేవుడు ఏం చేస్తున్నారంటే ఎప్పుడు ఆయన ప్రేమ, ఆయన వాత్సల్యత మారకుండా ఉంది. ఆయన ముఖరూపం మనల్ని బట్టి ఆయన ముఖరూపం మారిపోవట్లేదు. ఆయన ముఖరూపం ఎప్పుడు కూడా ఒకే రకంగా ఉంది. మొదట మనల్ని ఎలా ప్రేమించారో దేవుడు ఈ లోకాన్ని ఎంతో ప్రేమించి అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడు కూడా నశింపక నిత్య జీవం పొందాలని తన ఏకైక కుమారుని భూమి మీదకు పంపించారు. ఆ కుమారుడు తన శక్తిని, తన బలమును, తన యొక్క ఘనతను, తన మహిమను అంతటిని కూడా వదిలిపెట్టి ఈ లోకంలో ఆ కుమారుడు ప్రయాసపడ్డా. ఈరోజు మనం కూడా చేయవలసింది, మనం కూడా ఈ లోకంలో ఏ మనిషి కోసం ప్రయాసపడుతున్నామో ఆ మనుషులు మారిపోవచ్చు, వాళ్ళ కటాక్షం మారిపోవచ్చు, వాళ్ళ ముఖరూపం మారిపోవచ్చు. నిన్న ఎలుగుతున్న మొహాలు ఈరోజు మాడిపోవచ్చు. నిన్న ఎలుగుతున్న నిన్న మాటల్లో బంధువు, ఎముక, మాంసం అన్న వాళ్ళు ఈరోజు మోసగాడు, నువ్వు నీ అంత మోసగాడు లేడు, చీటింగ్ చేసావు, అది చేసావని ఎల్లగొట్టేయచ్చు. నిన్న కౌగులించుకున్న వాళ్ళు ఈరోజు దూరంగా నెట్టేయొచ్చు. కానీ మనుషుల్లో మార్పు అనేది తప్పనిసరిగా ఉంటుంది, చూపులో మార్పు ఉంటుంది. అంటే అక్కడ రాహేలోళ్ళు కూడా అంటున్నారు, కన్న కూతుళ్ళే చెప్తున్న మాట 14వ వచనంలో, మా తండ్రి ఇంట మాకు పాలు పంపులు ఎక్కడివి, అతడు మమ్మల్ని అన్యులుగా చూచుట లేదా అంట. ఎవరంటున్నారు? కన్న కూతుళ్ళే అంటున్నారు. అది వరకు మా నాన్న మమ్మల్ని బాగా చూసేవాడు, ఇప్పుడు మేము కూడా పరాయి వాళ్ళం అయిపోయాం, అన్యులుగా చూస్తున్నాడు అనమాట. కన్న కూతుళ్ళే అంటున్నారు. అంటే ఒక ఇంట్లో వాళ్ళే, ఒక ఇంట్లో బంధువులే, ఒక ఇంట్లో అంత రక్త సంబంధులే, కానీ ఒక ఇంట్లో ఒక రక్త సంబంధంలో నుంచి వచ్చిన వాళ్ళే, కానీ పరిస్థితులను బట్టి ఏమవుతున్నారంటే మారిపోతున్నారు. ధనాన్ని బట్టి మారిపోతున్నారు, స్టేటస్ని బట్టి మారిపోతున్నారు, మనకున్న బలాన్ని బట్టి మారిపోతున్నారు. కానీ ఎప్పుడు మారని దేవుడు ఎవరైనా ఉన్నారంటే దేవాది దేవుడు మాత్రమే. ఎందుకంటే యాకోబు 20 సంవత్సరాల ప్రయాసపడిన తర్వాత యాకోబు గ్రహించగలిగాడు, ఈ జీవిత కాలంలో నేను పడిన ప్రయాసంతా కూడా లాబాను దగ్గర వృధా అయిపోయింది, వ్యర్థమైపోయింది అని లాబాను దగ్గర గ్రహించి యాకోబు అంటున్నాడు, నీ తండ్రి కటాక్షము నిన్న మొన్న ఉన్నట్లు నా మీద లేదు, కానీ నా తండ్రి యొక్క దేవుడు నాకు తోడై ఉన్నాడు. ఈరోజు మనం చెప్పాల్సిన మాట, నాకు ఎవరు తోడున్నా లేకపోయినా నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. వెంటనే ఆ నిర్ణయము ఫస్ట్ దాంట్లో అక్కడ చూడండి, యాకోబు పరిస్థితులను బట్టి ఒక నిశ్చయత వచ్చింది. రెండో దాంట్లో ఏ పరిస్థితుల్లో యాకోబు వెళ్ళాడో ఆ పరిస్థితుల్లో ఒక నిర్ణయం చేసుకున్నాడు. ఆ నిర్ణయం ఏంటనేది మనం చూస్తే యాకోబు ఆదికాండం 31వ అధ్యాయం 17, 18 వచనాల్లో,
యాకోబు లేచి తన కుమారులను తన భార్యలను ఒంటెల మీద నెక్కించి కనాను దేశమునకు తన తండ్రి అయిన ఇస్సాకు నొద్దకు వెళ్ళుటకు తన పశువులన్నిటినీ తాను సంపాదించిన సంపద యావత్తును పద్దనరాములో తాను సంపాదించిన ఆస్తి యావత్తును తీసుకొని పోయెను.
చాలు. అక్కడ యాకోబులో ఒక నిర్ణయం వచ్చేసింది. ఏ దేవుడైతే బేతేలు దగ్గర నూనె పోశారో, ఏ దేవుని దగ్గర అయితే నూనె పోసి ప్రమాణం చేశాడో ఆ దేవుడు అప్పుడు గుర్తొచ్చాడు. పరిస్థితులు బాగున్నప్పుడు ఒకవేళ దేవుణ్ణి మర్చిపోవచ్చు, అన్నీ బాగున్నప్పుడు దేవుణ్ణి మర్చిపోవచ్చు. కానీ ఒక రాజు నాణ్యాలు ఇసురుతున్నాడంట పైనుంచి, కింద వెళ్ళేవాళ్ళు నాణ్యాలు ఏరుకుని ఏరుకుని వెళ్ళిపోతున్నారంట. అసలు వేసేవాడు ఎవరో ఎవరు పైకి చూడలేదంట. ఎప్పుడు నాణ్యాలు ఇసురుతున్నాం, ఒక రాయి ఇసిరితే నాణ్యాలు ఇసిరినంతసేపు పైకి చూడట్లేదు, ఒక రాయి ఇసిరితే పైకి చూస్తారేమోనని ఒక రాయి గానే అబ్బా అని చెప్పి పైకి తలకి తగలగానే అబ్బా అని చెప్పి చూడగానే ఎవరు కనపడ్డారంటే అసలు ఏసే ఆయన కనపడ్డారు. కొన్నిసార్లు ఎప్పుడు దేవుడి నాణ్యాలే విసర్లు, అప్పుడప్పుడు రాళ్ళు కూడా విసురుతారు. ఎందుకంటే మనం దేవుని చూడటానికి. ఇంతకాలం పరిస్థితుల వైపు చూసి చూసి ప్రయాసపడి పడి ఈ లోకంలో మనుషులకి ఏమవుతుందంటే ఈ జీవితకాలం మట్టికి ఒక నిరీక్షణ అయిపోతుంది. మనుషుల్ని సంతోష పెట్టాలని, వాళ్ళను సంతోష పెట్టాలని, వీళ్ళను సంతోష పెట్టాలని, వాళ్ళ కొరకు ఆనందంగా, వాళ్ళు ఆనందంగా ఉండాలని, వీళ్ళు ఆనందంగా ఉండాలని జీవితకాలంలో మన బలాన్ని వృధాగా ప్రయాసపడుతున్నాం. మన కష్టం, మన ప్రయాస అంతా కూడా అయిపోతున్నప్పుడు చివరికి బలమంతా ఉడిగిపోయిన తర్వాత, ధనమంతా ఇదైపోయిన తర్వాత, అందరి చేత చీయనిపించుకున్న తర్వాత అప్పుడు ఎందరు చీయన్నా ఎందరు వద్దన్నా దేవుడు మాత్రం మనల్ని కోరుకునే దేవుడు. ఎందుకంటే దేవుడు మనల్ని ప్రేమించారు, మనల్ని ప్రేమించారు, మనకి రక్తం పెట్టారు మన కోసం, ఆయన ప్రాణాన్ని పెట్టారు మన కోసం. అందుకనే యాకోబు అంటున్నాడు, నేను నా తండ్రి దగ్గరికి వెళ్ళిపోతాను, ఇస్సాకు దగ్గరికి, నా కుటుంబాన్ని తీసుకుని, నా కుమారులను తీసుకుని, నా భార్యను తీసుకుని, నా యొక్క బిడ్డలను తీసుకుని, నా ఆస్తిని తీసుకుని, సంపాదన తీసుకుని నేను నా తండ్రి ఇంటికి వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. ఈరోజు దేవుని సన్నిధికి ఎవరైతే ప్రయాసపడుతూ ఉన్నారో, భారంతో ఉన్నారో, కష్టంతో ఉన్నారో, ఈ శ్రవణ యంత్రం ద్వారా వింటున్న వాళ్ళైనా సరే, ఏ పరిస్థితుల ద్వారా మీరు వెళ్ళారో ఆ పరిస్థితుల్ని మీ యావత్తును కూడా చూడగలిగిన దేవుడు ఉన్నారు. ఎందుకంటే లాబాను దేవుడు అంటారు అక్కడ యాకోబుతో చూడండి 13వ వచనంలో, 31వ అధ్యాయం 13వ వచనంలో, 12వ వచనం కూడా చదువమ్మా.
అప్పుడు ఆయన నీ కన్నులెత్తి చూడుము, గొర్రెలను దాటుచున్న పొట్టేళ్లన్నీ చారలను పొడలనైనను మచ్చలనైనను గలవి. ఏలయనగా లాబాను నీకు చేయుచున్నది యావత్తును చూచితిని. నీవెక్కడ స్తంభం మీద నూనె పోసితివో, ఎక్కడ నాకు మొక్కుబడి చేసితివో, ఆ బేతేలు దేవుడను నేనే.
చాలా దేవుడి వాక్యాన్ని దీవించును కాక. అక్కడ చూస్తుంది, లాబాను నీకు చేయుచున్నది యావత్తును నేను చూశాను. లాబాను చేస్తున్న లాభానికి తెలియకపోవచ్చేమో కానీ లాబాను ఏం చేస్తున్నాడో ఎవరు చూశారంటే యాకోబు యొక్క దేవుడు మొత్తం చూస్తున్నారు. మొఖాలు మారిపోవటం చూస్తున్నారు, కటాక్షం మారిపోవటం చూస్తున్నారు. అది వరకు ప్రేమ ఎలా యావత్తు కూడా నేను చూశాను అని చెప్తుంది దేవుడు. మన దేవుడు చూచుచున్న దేవుడు. మనుషులు చూడకపోవచ్చేమో కానీ నీ ప్రయాసను చూడకపోవచ్చు, నీ కన్నీటిని చూడకపోవచ్చు, నువ్వు పడుతున్న వేదన చూడకపోవచ్చు, నువ్వు పడుతున్న బలహీనతను చూడకపోవచ్చు, నువ్వు పడుతున్న నలుగురిని చూడకపోవచ్చు, కానీ నీ కష్టాన్ని, నీ బాధను, నీ కన్నీటిని చూడగలిగిన దేవుడు ఈ రాత్రి కాలంలో మన మధ్యలో ఉన్నారు. మన కష్టం చూడగలిగిన దేవుడు, మన ప్రయాస చూడగలిగిన దేవుడు, మన పడుతున్న వేదన చూడగలిగిన దేవుడు, మన అంతరంగంలో ఉన్న భావాన్ని చూడగలిగిన దేవుడు. ఈ రాత్రి ఒక నిర్ణయం తీసుకోవాలి. ఏ రాయి దగ్గరైతే దేవుడు నాతో నిబంధన చేశారో నేను నీతో చెప్పునది నెరవేర్చు వరకు నిన్ను విడువను. దేవుని యొక్క మాటలో మార్పు లేదు. ఏదైనా దేవుడు మాట ఇచ్చారంటే ఆ మాట ఎలాంటి పరిస్థితుల్లోనైనా దేవుడు నెరవేర్చ రావాలనుకుంటున్నాను. బాళానిసి ఎక్కడ నువ్వు నాతో నిబంధన చేశావో, ఎక్కడ నువ్వు నాతో మాట్లాడావో ఆ మాట్లాడిన స్థలంలోనికి నేను రావాలని అనుకుంటున్నానంటే ఈరోజు మిమ్మల్ని సాదరంగా దేవుడు ఆహ్వానించే దేవుడు. ఒక నిర్ణయం తీసుకోవాలి. అందుకే యాకోబు మన జీవితంలో దేవుడు గనక మాట ఇస్తే ఆకాశం భూమి గతించిపోద్దేమో కానీ దేవుడు మాట గతించదు. దేవుడు మరణ పడక మీద ఉన్న నాకు దేవుడు మాట ఇచ్చారు. ఎందుకంటే కోవిడ్లో 2021 సంవత్సరం భయంకరమైన పరిస్థితి మీ అందరికీ తెలుసు. వెంటిలేటర్ మీదకి వెళ్ళిపోయినప్పుడు కోవిడ్ పరిస్థితులు ఇంకా బ్రతకదు, చనిపోయింది అనుకున్నప్పుడు బాడీ పోస్ట్ మార్టం జరుగుతుందేమో అని నేను అనుకుంటున్నాను. నేను ఇంకా జీవంతో ఉన్నానని నేను అనుకోలేదు. హైదరాబాద్ యశోద హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు ఇంకా అక్కడ అయిపోయింది అన్న సిచ్యువేషన్లో డాక్టర్స్ కూడా నా ముందే అనుకుంటున్నారు ఇంకా చనిపోయింది అన్న మాట కూడా నాకు హృదయానికి ఆలకిస్తున్నప్పుడు వెంటిలేటర్ మీద ఆ సిచ్యువేషన్స్లో ఇంకా నాకు పోస్ట్ మార్టం జరుగుతుంది, ఏదో ఆత్మలో తెలుస్తుందేమో అనుకుంటున్న సిచ్యువేషన్లో దేవుడు మాట్లాడారు. ఒలీవ చెట్టుకిచ్చిన జీవాన్ని నీకు ఇస్తానని దేవుడు మాట్లాడారు. ఆ జీవాన్ని శత్రువు ఎంతగా అపహరించాలని చూసిందో, నేనైతే ఇంకా బ్రతికే హాస్పిటల్ నుంచి బయటకు వస్తాననుకోలేదు. దేవుడు చూపించారు. బైబిల్ పట్టుకుని మళ్ళీ నువ్వు హాస్పిటల్ నుంచి ఇంటికి వెళ్ళబోతున్నట్టు దేవుడు చూపించారు. సంతోషంతో దేవుడు జీవం ఇస్తున్నట్లు చూపించారు. ఏ దేవుడైతే నాతో జీవం ఇస్తానని మాట్లాడారో నేను ఆ వెంటిలేటర్ మీద నుంచి బయటికి వచ్చే ఆ సిచ్యువేషన్లో ఒక నర్సు గారిని సైగ చేసి నర్సు ఒక ప్యాడ్ పెన్ అడిగి ఆ పెన్ మీద రాశాను, ఆ పెన్తో రాశాను, ఒలీవ చెట్టుకి ఇచ్చిన జీవాన్ని దేవుడు నాకు ఇస్తున్నారని చెప్పి దేవుడు మాట్లాడారని సేవకులకి ఆ యొక్క అందజేశాను. ఇదిగోండి ఇలా మాట్లాడుతున్నారు దేవుడు అనే మాట. అంటే మాట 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 వచ్చే పరిస్థితి లేదు. అక్కడ రాసి ఇచ్చినప్పుడు ఆ నర్సింగ్ సూపరింటెండెంట్ అది ఈయనకి అందజేశారు. ఎందుకంటే దేవుడు జీవం ఇస్తానన్నారు. అక్కడ జీవం ఉన్న పరిస్థితి ఏమీ లేదు, కానీ దేవుడు తన జీవాన్ని ఈ దాసురాల్లోనికి పోశారు. ఈరోజు సజీవంగా మీ మధ్యలో నిలబడ్డానంటే ఈరోజు నా దేవుడు ఇచ్చిన జీవాన్ని బట్టి నేను నిలుచున్నాను, కానీ నన్ను బట్టి అయితే కాదు. నేనైతే 2021 సంవత్సరం నేను మరణపడక మీద ఉన్నప్పుడు ఆ వెంటిలేటర్ మీదే నేను ప్రాణం విడిచిన దాన్ని అయిపోయాను. అక్కడే నేను చెప్పాను, ఇదిగో నీ దాసురాలు, నీ మాట చొప్పున నాకు జరుగునుగా, కానీ నా ప్రాణాన్ని వదిలేసుకున్నానన్న సిచ్యువేషన్లో కూడా ప్రాణమును గురించి ఆశ విడిచినప్పుడు వాళ్ళు అభయము నొందుతారని దేవుడు సెలవిచ్చిన రీతిగా నా ప్రాణమును గురించి ఆశ నేను విడిచిపోయినప్పుడు దేవుడు ఏ మాట అయితే చెప్పారో అది నెరవేర్చారు దేవుడు. ఈరోజు దేవుడు మీతో ఏ మాట అయితే చెప్తున్నారో అది నెరవేర్చారు. ఈ జీవిత కాలంలో ఎంతో ప్రయాసపడి ఉంటారు, ఎంతో మంది కోసం ప్రయాసపడి ఉంటారు. లాబాను కూడా అంటున్నాడు చూడండి, ఒక 31వ అధ్యాయం 38 నుంచి 42 వరకు చూస్తే,
ఈ 20 ఏండ్లు నేను నీ యొద్ద నుంటిని, నీ గొర్రెలనైనను మేకలనైనను ఈడ్చుకొని పోలేదు, నీ మంద పొట్టేళ్ళను నేను తినలేదు. దుష్టమృగముల చేత చీల్చబడిన దాన్ని నీ యొద్దకు తేక ఆ నష్టమును నేనే పెట్టుకొంటిని. పగటి యందు దొంగలింపబడిన దానినేమి, రాత్రి యందు దొంగలింపబడిన దాన్నేమి నా యొద్ద పుచ్చుకొంటివి, నేను ఈలాగుంటిని.
చాలు. అక్కడ లాబాను అంటున్నాడు, ఎంత లాబానుతో యాకోబు అంటున్నాడు, ఎంత ప్రయాసపడ్డానయ్యా 20 సంవత్సరాలు, 20 ఏండ్లు నీ దగ్గర ఉన్నాను. కష్టపడిన కాలం ఎంత? 20 ఏండ్లు కష్టపడ్డాను. 20 ఏండ్లు కష్టపడితే నాకు దొరికింది ఏంటి అనేది, నీ గొర్రె మేకలను ఈడ్చుకుని పోలేదంటే కాపలా కాసా. 20 ఏండ్లు కూడా వాచ్మ్యాన్గా పనిచేశా. ఎప్పుడంటే డే అండ్ నైట్ వర్క్ చేశా. పగలు రాత్రి కూడా ఒక్క సింహం వచ్చి ఈ మందని తీసుకెళ్ళిపోకుండా పగలు రాత్రి, పగలకి ఎండకి రాత్రి మంచుకి తడుస్తానే ప్రయాసపడ్డా. కానీ ఒక్కరోజు కూడా ఒక్క గొర్రె పిల్లనైనా ఉంచుకోలేదు. కష్టపడతానే ఉన్నా, కష్టాన్ని ఎప్పుడు కూడా సంతోషం అనుభవించలేదు అంటున్నాడు. బాధపడ్డాను, బాధపడుతూనే ఉన్నాను, కష్టపడుతూనే ఉన్నాను, కాపలా కాశాను, నా సమయం వృధా అయిపోయింది, నా సామర్థ్యం వృధా అయిపోయింది. నాకు ఒకవేళ నేను ఎవరైనా దొంగిలిచ్చేసినా దాని నష్టాన్ని నేనే పుచ్చుకున్నా, నా సంపద అంతా వృధా అయిపోయింది. నేను ప్రయాసపడుతూనే ఉన్నా, జీవించిన సంవత్సరాల్లో కొద్ది చాలా సంవత్సరాలు ఈ ప్రయాసకే బ్రతుకంతా అయిపోయింది. నేను నష్టపోయాను, ఎదురు ఖర్చు పెట్టానని చెప్పి అన్యాయం చాలాసార్లు అనుకుంటాం. జీవిత ప్రయాణంలో సగం దూరం వెళ్ళిపోయిన తర్వాత మనకు వచ్చిన పని అనవసరంగా అన్యాయం.